మంగళవారం మదర్ తెరిసా జన్మదినోత్సవం సందర్భంగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయం నందు పోసిన సుబ్బారావు సౌజన్యంతో పేద దివ్యాంగులకు వినాయక చవితి పండుగ సరుకులను పంపిణీ చేశారు. మంగళవారం సేవా స్ఫూర్తి ప్రదాత మదర్ తెరిసా జన్మదినోత్సవం సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయంలో లయన్స్ క్లబ్ ఉపాధ్యక్షులు, పోసిన సిల్క్స్ అధినేత పోసిన సుబ్బారావు సౌజన్యంతో పేద దివ్యాంగులకు వినాయక చవితి పండగ సరుకులను పంపిణీ చేయడం జరిగింది. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ప్రపంచంలో సేవకు ప్రతీకగా నిలిచి ఆపన్నులకు చేయూతనిచ్చిన మదర్ తెరిసా స్ఫూర్తితో లయన్స్ క్లబ్, దివ్యాంగుల సంక్షేమ సంఘం, ఐఎంఏ ద్వారా సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగిస్తామని డాక్టర్ రవికృష్ణ అన్నారు. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం అందించే చేతులు మిన్న అని ప్రబోధించిన మదర్ తెరిసా మానవాళికి నిరంతర స్ఫూర్తి ప్రదాతగా చిరస్థాయిగా నిలిచిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, ఉపాధ్యక్షులు సేవా కార్యక్రమదాత పోసిన సుబ్బారావు, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య, లయన్స్ క్లబ్ సభ్యులు మేడం చంద్రశేఖర్, దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
సేవా దృక్పథానికి మారుపేరుగా నిలిచి మన భారతదేశం నుండి ప్రపంచవ్యాప్తంగా సేవా కార్యక్రమాలు నిర్వహించి నోబెల్ శాంతి బహుమతి పొందినటువంటి మదర్ తెరీసా జన్మదినోత్సవం ఆగస్టు 26వ తేదీ. ఈ సందర్భంగా నంద్యాల లయన్స్ క్లబ్ తరఫున ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేయడం ఆనవాయితీ. ఈ సేవా కార్యక్రమాన్ని ఈసారి పోసిన కంచి సిల్క్స్ అధినేత లయన్స్ క్లబ్ సభ్యులు శ్రీ పోసిన సుబ్బారావు గారి సౌజన్యంతో రేపు వినాయక చవితి పండుగ కూడా ఉన్న సందర్భంగా పేద దివ్యాంగులకి పండగ సరుకుల్ని సుబ్బారావు గారి సౌజన్యంతో ఇవ్వడం జరుగుతోంది. ఈ సందర్భంగా మదర్ తెరీసా చేసిన సేవల్ని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తితో సేవా కార్యక్రమాలని నిరంతరం నంద్యాల లయన్స్ క్లబ్ తరపున, దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున కొనసాగిస్తామని తెలుపుతూ, అదేవిధంగా ఈ సందర్భంగా అందరికీ కూడా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ అందరూ కూడా బాగుండాలని వినాయక స్వామిని మేము ప్రార్థిస్తున్నాము.
లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మదర్ తెరీసా జన్మదినం సందర్భంగా రేపు గణేష్ పండగ ఉన్నందున, వినాయక చవితి పండుగ ఉన్నందున స్పాన్సర్ పోసిన సుబ్బారావు గారి సౌజన్యంతో ఈరోజు దివ్యాంగులు, పేద దివ్యాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ, పండగకు కావాల్సిన సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.
ఈరోజు మదర్ తెరీసా జన్మదిన సందర్భంగా ఇక్కడ దివ్యాంగులైన అందరికీ సరుకులు పంపిణీ చేసినాము లయన్స్ క్లబ్ తరఫున.
రేపు వినాయక చవితి సందర్భంగా అందరూ పండుగ జరుపుకోవాలని, అందరూ బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.